శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. kanchi paramacharya lelalu శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయ గోపురం. శ్రీ రాచూరి రంగదాసు గారి పూర్వీకులు 3 దశాబ్దాలకు పైగా హైదరాబాదులో స్థిరపడినారు. రాచూరి వారు వైష్ణవ సంప్రదాయానికి చెందిన సూర్యవంశ క్షత్రియులు. 1968లో భద్రాచలంలో శ్రీ సీతారామాలయ కుంభాభిషేక మహోత్సవం సందర్భంగా శ్రీ రంగదాసు ప్రప్రథమంగా శ్రీ కంచి కామకోటి శంకరాచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని దర్శించడం తటస్థించింది. అంతకుముందు నాలో లేసమాత్రంగా ఉన్న దైవభక్తి కంచి స్వామి వారిని సందర్శించిన తదుపరి ఇనుమడించింది అంటారు రంగదాసు గారు. అటు పిమ్మట శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారితో నాకు సన్నిహిత్యం పెరిగింది. ఇరువురు స్వాముల అనుగ్రహం ఫలితంగా పెద్ద పెద్ద కాంట్రాక్టు పనులు నన్ను వరించి వచ్చినాయి. నా ఆదాయం వృద్ధి అయింది. శ్రీ రంగదాసు గారు తన స్వానుభవాన్ని ఇంకా ఇలా వివరించారు. పెద్దలు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి కర్ణాటక రాష్ట్రంలోని గోకక్ అనే గ్రామంలో మకాం చేస్తూ ఉన్నప్పుడు వెంటనే ఒకసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసి వెళ్ళవలసిందంటూ హైదరాబాదులో నాకు వర్తమానం అందింది. స్వామివారి ఆజ్ఞ మేరకు నేను గోకాక్ వెళ్ళాను. స్వామివారు నాతో ఇలా అన్నారు. అహోబిలం మఠాధిపతి శ్రీ శటగోప వేదాంత మహాదేశికుల వారి వద్ద నుండి నాకొక జాబు వచ్చింది. శ్రీ రంగక్షేత్రం రంగనాథస్వామి వారికి స్వప్నంలో దర్శనమిచ్చి అసంపూర్ణంగా నిలిచిపోయిన దేవాలయ గోపుర నిర్మాణం ప్రారంభించవలసిందని శ్రీ జీయర్ స్వామిని ఆజ్ఞాపించాడట. అందుకు ఆర్థిక సాయం కోరుతూ వారు నాకు జాబు వ్రాశారు. నా అభిప్రాయంలో ఆ గోపుర నిర్మాణం అంతా రాతితోనే జరగాలి అని ఉన్నది. నీవు కాంట్రాక్టరువు కాబట్టి శ్రీరంగం వెళ్ళి అసంపూర్తిగా ఉన్న కట్టడాన్ని పరిశీలించి రాతితో కట్టడం ఎంతవరకు సాధ్యమో, అందుకు పునాదులు తగినంత దృఢంగా ఉన్నవో లేవో చూచి నీ అభిప్రాయం నాకు చెప్పాలి. ఈ గోపుర నిర్మాణానికి ఎంత ఖర్చు కాగలదో ఆ మేరకు ప్రజల నుండి విరాళాలు కోరుతూ నేను శ్రీ శటగోప యతీంద్రుల వారు ఇరువురం కలిసి ఒక విజ్ఞాపన చేస్తాము. ఇకపోతే గోపుర నిర్మాణాన్ని పర్యవేక్షించడానికి ఒక రిటైర్ అయిన ఐఏఎస్ అధికారిని అడ్మినిస్ట్రేటివ్ అధికారిగాను, రిటైర్ అయిన అకౌంటెంట్ జనరల్ను జమా ఖర్చులు చూడడానికి, అలాగే ఉద్యోగం నుంచి విరమించుకున్న ఒక చీఫ్ ఇంజనీరును గోపుర నిర్మాణ పర్యవేక్షణకు నియమిస్తాము. ఈ పనులన్నింటినీ వృద్ధులైన అహ్రీ యతీంద్రుల వారు శ్రమపడవలసిన పని లేదు. ఈ విషయాలన్నీ అహోబిలం మఠాధిపతులతో చర్చించి వారి అభిప్రాయమేమో తిరిగి వచ్చి నాకు చెప్పవలసింది అని స్వామి ఆజ్ఞాపించారు.
శిల్పశాస్త్ర ప్రవీణుడు శ్రీ గణపతి స్థపతిని, శ్రీ సౌందరరాజన్, హైదరాబాద్ అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో ఉద్యోగి శ్రీ కె కృష్ణమూర్తి గారిని, పునాదులు పరీక్ష చేయడానికి సూపరింటెండింగ్ ఇంజనీరు శ్రీ డి రామమూర్తి గారిని, మఠం కార్యకర్తలలో ఒకరైన శ్రీ కన్నన్ గారిని, వీరందరినీ వెంటబెట్టుకుని నేను శ్రీరంగం బయలుదేరాను. శ్రీరంగంలో నేను ఆచార్యుల వారిని దర్శించడం అదే తొలిసారి. కంచి స్వామి వారు చెప్పినదంతా శ్రీ జయ్యర్ స్వామి వారికి వివరంగా వినిపించాను. అంతా విని వారు అందుకు అంగీకరించక ఇలా చెప్పారు. శ్రీ రంగనాథుడు నాకు స్వప్నంలో కనిపించి ఈ పనిని నీవు పూర్తి చేయవలసిందని ఆజ్ఞాపించాడు. సాధ్యమైతే నాకు ఈ నిర్మాణానికి డబ్బు సాయం చేయవలసిందని శ్రీ శంకరాచార్య స్వామి వారితో చెప్పండి. అంతకు మించి నేను చెప్పవలసిందేమీ లేదు అన్నారు. హైదరాబాదులో శ్రీ అహోబిల మఠానికి కార్యదర్శిగా ఉన్న శ్రీ సౌందరరాజన్ గారితో కలిసి తిరిగి మేమంతా గోకక్లో శ్రీవారి వద్దకు వచ్చి శ్రీరంగంలో జరిగిన విషయమంతా స్వామివారికి నివేదించాము. స్వామివారు మేము చెప్పినదంతా సావకాశంగా విని అలాగే జేయర్ వారికి ఎలా ఉచితమని తోస్తే అలా చెయ్యమను అని సెలవిచ్చారు. తరువాత శ్రీ జయేంద్ర సరస్వతి స్వామిని పిలిచి మఠంలో నిలవ ఎంత ఉన్నది అని శ్రీవారు అడిగారు. దాదాపు 10 లక్షలు ఉన్నదని శ్రీ జయేంద్రుల వారు అన్నారు. అయితే 1 లక్ష రూపాయలు వెంటనే అహోబిలం మఠాధిపతులకు పంపే ఏర్పాటు చెయ్యి అన్నారు పెద్దలు. కొన్ని నెలలు గడిచాయి. శ్రీవారు మహారాష్ట్రలోని సతారాలో ఉండి తిరిగి నాకు కబురు పెట్టారు. నేను సతారా వెళ్ళి స్వామిని కలుసుకున్నాను. నీవు మళ్ళా శ్రీరంగం వెళ్ళి వస్తావా అని అడిగారు. జీయర్ స్వామి వారు గోపుర నిర్మాణం ప్రారంభం చేశారని, గోపురంలో కనీసం ఒక అంతస్తు కట్టడానికి తమ సహాయం అడుగుతున్నారని, ఒక అంతస్తుతో గోపురం పూర్తి కాదు కదా, మిగిలిన అంతస్తులను వారు ఎలా ఏర్పాటు చేస్తారో, వారి ప్రణాళిక ఏమిటో అన్ని విషయాలు తెలుసుకుని రావలసిందిగా నన్ను స్వామివారు ఆదేశించారు. నేను శ్రీరంగం వెళ్ళి జీయర్ స్వామిని కలుసుకున్నప్పుడు వారు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అందరూ వస్తున్నారు, పోతున్నారు, ఎవరూ డబ్బు ఇవ్వడం లేదు అన్నారు. జీయర్ గారి మాట విని నేనెంతో కష్టపడ్డాను. వెంటనే నేను స్వయంగా 25,000 రూపాయలకు చెక్కు రాసి వారికి సమర్పించాను. ఈ సొమ్ము ఎవరు ఇచ్చినట్టు రాయమంటారు అడిగారు శ్రీ జీయర్ స్వామి. నేను కంచిమఠం నుండి వస్తున్నాను కాబట్టి కంచిమఠం ఇచ్చినట్టు రాసుకోండి అన్నాను. సతారాకు తిరిగి వచ్చి స్వామివారితో పరిస్థితి అంతా చెప్పాను. స్వామివారిలా అన్నారు. గోపుర నిర్మాణం పూర్తి కాకుండా శ్రీ జీయర్ స్వామి దివంగతులయ్యే ప్రమాదం లేదు. ఆ పని పూర్తి అయ్యే వరకు వారు సజీవులై ఉంటారు. నేను మరలా శ్రీ జీయర్ గారి వద్దకు వెళ్ళినప్పుడు శ్రీవారన్న మాటలను శ్రీ జీయర్ స్వామికి వినిపించగా వారు ఇలా అన్నారు. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి, శ్రీ జయేంద్ర సరస్వతులు ఇరువురూ నాకు సుపరిచితులే. నా పూర్వాశ్రమంలో నేను వారు ఉభయులను ఎరుగుదును. గోపుర నిర్మాణం పూర్తయ్యే వరకు నేను జీవించి ఉంటానని పెద్దస్వామి వారు అన్నారంటే అది వారి ఆశీర్వాదం. నిరాడంబర దాత అయిన శ్రీ రంగదాసు గారు కంచిమఠం తరపున మొత్తం 1,00,000 రూపాయలు శ్రీరంగం గోపుర నిర్మాణానికి ఇచ్చారు. కానీ వారు ఎక్కడా అది చెప్పుకోలేదు. అది వారి నమ్రతను, నిరాడంబరతను సూచిస్తుంది. అలాగే కంచి స్వామి వారి భక్తులలో ఒకరు, సేలంలో ఆడిటరు, తన పేరు ప్రకటించుకోకుండా దాదాపు 3.5 లక్షల రూపాయలు సేకరించి కంచి మఠం ద్వారా శ్రీ రంగనాథుని గోపుర నిర్మాణానికి సమర్పించారు. ఇందులో ముఖ్యంగా చెప్పదగిన విశేషమేమిటంటే, దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక ప్రధాన వైష్ణవాలయ గోపుర నిర్మాణానికై అద్వైత విశిష్టాద్వైత సంప్రదాయాలకు చెందిన ఇరువురు పీఠాధిపతులు ఏకమై 232 అడుగుల ఎత్తున ఉన్నతోన్నతమైన ఒక మహానిర్మాణాన్ని పూర్తి చేయడం చరిత్రలో అపూర్వం. మరొక విశేషం, శ్రీరంగం రంగనాథుని గాలిగోపుర నిర్మాణాన్ని గురించి అహోబిలం మఠాధిపతి శ్రీ శటగోపయతి గారిని అడిగితే, అంతటికీ కంచి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర స్వాముల వారే కారకులు అని అంటారు. కంచి స్వామి వారు నాదేమున్నది, అంతా అహోబిలం వారి కృషే అంటారు. ఉదార చరితుల ఔదార్యానికి, స్వార్థరాహిత్యానికి ఇంతకంటే నిదర్శనమేముంటుంది? ఇదంతా కంచి పరమాచార్య స్వామి వారి లీల. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. శివభక్తి మోటివేషనల్ స్పీచ్ వీక్షకులందరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.